మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే రెండు నదుల కలయిక నుంచి అయితే మనం అయితే బయలుదేరడం అయితే జరిగింది అనమాట. మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే రెండు నదుల కలయిక నుంచి అయితే మనం అయితే బయలుదేరడం అయితే జరిగింది అనమాట. మనం అయితే అదే విధంగా మనకు వచ్చేటప్పటికి మొత్తం కూడా 100 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఒకసారి అయితే మనకి డ్యామ్ అయితే కనిపిస్తుంది అనమాట. బోటింగ్ అయితే వచ్చేటప్పటికి మొత్తం షార్ట్స్ వచ్చేటప్పటికి 500 అయితే తీసుకున్నారు. నేనైతే షేరింగ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇండివిజువల్ కాకుండా మామూలుగా ఏంటంటే 100 రూపీస్ పే చేయమన్నారు అనమాట. అయితే మనం అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు వరకు అయితే డ్యామ్ అయితే చూపిస్తున్నాం కదా, ఈ డ్యామ్ అయితే ఇక్కడ కనిపించదంటే మామూలుగా ఇంకా మొత్తం వ్యూ పాయింట్ అయితే చూపిస్తాను. ఓంకారేశ్వర యాత్రలో వచ్చేటప్పటికి ముందుగా ఓంకారేశ్వరాన్ని దర్శనం చేసుకున్న తర్వాత మనం మమలేశ్వర ఆలయం వెళ్ళినట్లయితేనే ఈ యాత్ర అయితే కంప్లీట్ అయితే అవుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించచ్చు. మనకి బ్రిడ్జి అయితే ఇప్పుడైతే చూపిస్తానండి. ఆ బ్రిడ్జి కాడి నుంచి మనం రైట్ సైడ్ తీసుకుంటే మళ్ళీ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మమలేశ్వర స్వామి వారి టెంపుల్ కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అది క్లియర్ గా అయితే చూపించడం అయితే జరుగుతుంది.
మనకి ముందు కనిపిస్తుంది కదండి, ఈ బ్రిడ్జి వచ్చేటప్పటికి మమలేశ్వర స్వామివారి టెంపుల్కి వెళ్ళడానికి అయితే ఈ బ్రిడ్జి దాటాలన్నమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ముందు మనకి దర్శనం అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ వచ్చినట్లయితే ఇలా బ్రిడ్జి అయితే రావడం అయితే జరుగుతుంది. అది గమనించాల్సిందిగా కోరుచున్నాను. ఈ నర్మదా నది బోట్ షికార్ మాత్రం ఒక అద్భుతం అండి, ఒక అనుభూతి కూడా చాలా చక్కగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. కన్ఫామ్గా ప్రతి ఒక్కరు కూడా వెళ్ళినప్పుడు ట్రై చేయాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మనకి ఇటు పక్కన అటు పక్కన చూసుకున్నట్లయితే రాళ్ళు అద్భుతంగా కనిపిస్తున్నాయి. అలాగే దృశ్యాలు కూడా చాలా చాలా అద్భుతంగా కనిపించడం అయితే జరుగుతుంది. ఘాట్లు కూడా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగిందండి. ముందు మనకు కనిపిస్తుంది కదండి, ఇప్పుడు మనకి టెంపుల్ దగ్గర అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది ఘాటు కూడా, ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నా. మళ్ళీ రిటర్న్ మళ్ళీ ఇక్కడే దింపడం అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా మేమైతే ఇక్కడే దింపమని చెప్పడం అయితే జరిగింది. అది మనకి అనుకూలంగా మనకి ఎక్కడ కావాలంటే అక్కడైతే దింపడం అయితే జరుగుతుంది. మనం ముందుగా ఆటో దిగి వచ్చాం కదండి, అప్పుడు మనం బ్రిడ్జి దాటాం కదా, అదే బ్రిడ్జి మీకు కనిపించింది. చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి ఈ జర్నీ మొత్తం కూడా చాలా చక్కగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నర్మదా నది వాటర్ మొత్తం కూడా గ్రీన్ కలర్లో ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా గమనించారో లేదో నాకైతే కామెంట్ రూపేణా తెలియజేయాల్సిందిగా కోరుచున్నా. ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరలోకి వెళ్ళడం అయితే జరుగుతుంది. మనమైతే టెంపుల్ దగ్గర అయితే చెప్పులు అయితే పెట్టడం వల్ల మనమైతే ఇటే పక్క దిగామండి. లేకపోతే అటే పక్క దిగినట్లయితే గోమతి ఘాట్ కాడ నుంచి మనకైతే బస్ స్టాండ్ దగ్గరలోనే ఉంటుంది అనమాట. మనం అయితే వాకబుల్ డిస్టెన్స్లో నడుచుకుంటూ అయితే బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. కానీ మనకి ఇటే పక్క ఉండడం వల్ల మనం అయితే ఇటే పక్క దేవాలయం దగ్గర అయితే దిగడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. కంపల్సరీ వచ్చేటప్పుడు ఆటో స్టాండ్ దగ్గరే చెప్పులు అలాంటి లగేజ్ ఏమైనా ఉన్నట్లయితే కంపల్సరీ అక్కడ పెట్టేసుకున్నట్లయితే మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అక్కడి నుంచే మనం అయితే మళ్ళీ రిటర్న్ అయిపోవచ్చు అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఇప్పుడు మనం అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయి మనం ఏదైతే ఉందో ఆటో బ్రిడ్జి అన్నని చెప్పాం కదండి, అక్కడే ఇప్పుడు ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి మనం అయితే బయలుదేరిపోవడం అయితే జరుగుతుంది.
మనం ఓంకారేశ్వర టెంపుల్ కాడ నుంచి బస్ స్టాండ్కి అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి కార్ అయితే దొరకడం అయితే జరిగింది. ఇతనైతే 350 అయితే అడిగాడు, మనం అయితే ఓకే చెప్పేసాం అనమాట. ఎందుకంటే మన జర్నీ అయితే తొందరగా అవుతుంది అన్న ఉద్దేశంతో మనం అయితే వెళ్ళడం అయితే జరిగింది. కాకపోతే ఇతను డ్రాప్ చేసినట్టు ఉన్నాడు అనమాట. అందువల్ల ఏంటంటే మనకి కస్టమర్స్ ఎవరు లేరు, నేను అతనేనమాట. ఇద్దరం కలిసి ఉజ్జయిని అయితే చేరుకోవడం అయితే జరుగుతుంది. ఈ మధ్య దారిలో మనకి అందమైన దృశ్యాలన్నీ కూడా చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా కంపల్సరీ పూర్తిగా చూస్తారని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఉజ్జయిని నుంచి ఓంకారేశ్వరం వెళ్ళడానికి ఇలా ప్రైవేట్ ట్యాక్సీలు అయితే ఉండడం అయితే జరుగుతాయండి. మనిషికి ఇంత అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అవి అనుకోండి, మనం వెళ్ళి రావాలి అనుకుంటే ఎక్కువ మంది ఉంటే కంపల్సరీ మీరు బస్సు కాకుండా ఈ ప్రైవేట్ వెహికల్స్ అయితే కంపల్సరీ యూజ్ చేసుకుంటారని నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే బస్సు జర్నీ మాత్రం కంపల్సరీ 6 గంటలు అయితే పట్టింది. ఈ జర్నీ మాత్రం అయితే కార్ జర్నీ అయితే సుమారుగా 4 గంటలు మనం అయితే ఉజ్జయిని టెంపుల్కి అయితే రీచ్ అయిపోవడం అయితే జరిగింది. కాకపోతే కొంచెం ట్రాఫిక్ ఉండడం వల్ల కొంచెం లేట్ అవ్వడం అయితే జరిగింది. లేకపోతే 3.5 గంటలు అయితే మనం ఉజ్జయిని టెంపుల్కి అయితే రావడం అయితే జరిగేది. ఇప్పుడు మనం ఉజ్జయిని టెంపుల్లో ఉన్నామండి. దర్శనానికి మళ్ళీ రెండో దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరిగినది. మీరు ఉజ్జయిని టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ దర్శనానికి మాత్రం ఎట్టి పరిస్థితులు మాత్రం మర్చిపోకండి, కంపల్సరీ చేసుకోవాలండి. మనకి ఉజ్జయినిలో భస్మాభిషేకం ఎంత ఫేమసో కంపల్సరీ స్వామివారికి సాయంత్రం పూట హారతి ఇచ్చి ఆ తలుపులు క్లోజ్ చేసే దృశ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా స్వామివారికి ఉదయం పూట అలంకారం చేసిన వస్త్రాలు మొత్తం కూడా తీసేయడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు ప్రతి ఒక్కరు కూడా వీక్షించవచ్చు. అలాగే ఈ స్వామివారికి హారతిచ్చే సమయం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ కంపల్సరీ వెళ్ళి ఆ హారతిని కంపల్సరీ చూడాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. స్వామివారి అలంకారం మొత్తం కూడా తీసే దృశ్యాలు ప్రతి ఒక్కరు కూడా వీక్షించాల్సిందిగా కోరుచున్నా.
సుమారుగా ఈ హారతి మొత్తం ఒక గంటన్నర సేపు అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ హారతి అయితే చూడాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడైతే తలుపులు అయితే క్లోజ్ చేయడం అయితే జరిగింది. మనం ఇక్కడి నుంచి అయితే మళ్ళీ రిటర్న్ అయితే అవడం అయితే జరిగింది. ఉదయాన్నే తెల్లారగట్ల మనకైతే ఉజ్జయిని నుంచి అయితే విజయవాడకి అయితే ట్రైన్ అయితే ఉండడం అయితే జరిగిందండి. మనం అయితే 4 గంటలకైతే ఎక్కడం అయితే జరిగింది. మేము ఉజ్జయిని నుంచి మాత్రం విజయవాడ రావడానికి మాత్రం అయితే చాలా ఖాళీగా అయితే ఉన్నది. కింద బెర్తలో పడుకుని అయితే రావడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు ప్రతి ఒక్కరు కూడా వీక్షించవచ్చు. మనకి ఉజ్జయిని ఓంకారేశ్వరం వెళ్ళి రావడానికి మాత్రం 3 రోజులు టైం అయితే పట్టిందండి. 3800 రూపాయలు అయితే ఖర్చు అయిందనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. 3800కి 2 జ్యోతిర్లింగాల దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. కానీ విజయవాడ నుంచి ఏలూరు రావడానికి మాత్రం అయితే చాలా ఇబ్బంది అయితే పడడం అయితే జరిగింది. మనమైతే ఏలూరు రైల్వే స్టేషన్లో అయితే దిగడం అయితే జరిగింది. ఇలాంటి మంచి మంచి వీడియోలకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. Please subscribe.